హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాక్స్లో ఈరోజు కలగడ టమోటా మార్కెట్ అలాగే వడ్డిపల్లి టమాటా మార్కెట్లో టమోటో ధరలు ఈరోజు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు ఇరవై రెండవ తేదీ జనవరి నెల ముందుగా మనము కలగడ టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు కలగడ టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభకాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల యాభై రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే ఈరోజు టాపు ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ రైజ్ కలకడ టొమాటా మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డీపల్లి టొమాటా మార్కెట్ విషయానికి వస్తే వడ్డీపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారము పదిహేను కిలోల బాక్స్ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే టాపు ధర అయితే పలకట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజిన్ వడ్డీపల్లి టమోటా మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారము కలకడ మార్కెట్ అలాగే వడ్డుపల్లి టొమాటో మార్కెట్లు టాప్ టమాటో ధరలు ఏ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో